సరస్వతీదేవిని ఆరాధిస్తే మనకు ఎటువంటి ఉపయోగాలు, లాభాలు కలుగుతాయనేది మీకు చెప్పుచున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా నిశ్శబ్దముగా మనసులో ఆ సరస్వతీదేవిని స్మరణ చేసుకుంటా ఉండండి అమ్మా. ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. హర ఓం దచ్చతు. మనకు ఈ దసరా శరన్నవరాత్రులలో వచ్చే మూలా నక్షత్రం రోజున అమ్మవారు సరస్వతీదేవిగా దర్శనమిస్తుంది. కాబట్టి మనము ఈ రోజున అమ్మవారిని పూజించుకోవడం మన సాంప్రదాయము. ఈ అమ్మవారు చదువుల తల్లిగా, వాక్కుని నియంత్రించే వాగ్దేవిగా, అనగా మనము ఏదైనా తొందరలో కానీ ఎటువంటి నియంత్రణ కోల్పోయి మనము అనవసరంగా మాట్లాడడము, వాదులాట చేయడం కానీ చేస్తాం కదా, అటువంటి అన్ని కూడా అమ్మవారు నియంత్రించి మనకు అనుకూలముగా ప్రసాదించే వాగ్దేవిగా మంచి బుద్ధిని వికసింపచేసే శక్తిగా ఈ సరస్వతీదేవి అమ్మవారు ప్రాధాన్యత.